Praise the Lord. యేసయ్య ఘనమైన శ్రేష్టమైన జీవము కలిగిన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచు వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ స్టేట్మెంటు సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇస్తున్నటువంటి ఒక గొప్ప స్టేట్మెంట్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శారీరకముగా ఆలోచించవద్దు దయచేసి. మానవుడు, ప్రతి మానవునికి మరణము అనే శారీరకమైన మరణం అనేది సహజమే. కానీ యేసు ప్రభు వారు చెప్పేటువంటి ఈ స్టేట్మెంట్, ఇస్తున్నటువంటి వాగ్దానం ఎంత గొప్పదో ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. పునరుద్ధానమును నేనే అని చెప్తున్నాడు ఆయన, జీవమును నేనే అని చెప్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే నీ దేహము నిద్రించినా కూడా నీ ఆత్మ ఎప్పుడూ చనిపోదు, నీ ఆత్మకు కుళ్ళు పట్టదు, నీ ఆత్మ పాతాళములోనికి వెళ్ళదు. ఇంత గొప్ప వాగ్దానము నీవు పొందుకోవడానికి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు డబ్బు నీవు ఖర్చు పెట్టవలసిన అవసరము లేదు. హృదయపూర్వకముగా ప్రభువుని నీవు నమ్మి విశ్వాసం ఉంచినట్లయితే ఆయన ఖచ్చితముగా నీ ఆత్మకు నిత్య జీవాన్ని దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మరణాన్ని జయించి గెలిచి ఈ లోకములో వందల వేల మందికి కనిపించి ఆశీర్వదించి మరలా తిరిగి వస్తాను అని చెప్పినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా నీవు ఆయన యందు విశ్వాసం ఉంచు, పరిపూర్ణ విశ్వాసాన్ని ఉంచు. ఆయన తప్పకుండా నీ ఆత్మను కాపాడి యుగ యుగములు నిన్ను దీవించి తనతో కూడా తన రాజ్యములో నిన్ను సంతోషింపచేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనుషులకి భయపడకు, శత్రువులకి భయపడకు, నీ బంధువులకు భయపడకు. యేసయ్యను విశ్వసించు, యేసయ్యను అంగీకరించు. నీ సర్టిఫికేట్లు మార్చుకోకు, నీ కులాన్ని మతాన్ని మార్చుకోకు, నీ మనస్సును మార్చుకో. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఈ గొప్ప వాగ్దానమును నీ జీవితంలో నెరవేరుస్తారు తప్పకుండా. ఆయన ప్రతి వానికి అని రాయబడింది అక్కడ లేఖనం.
బ్రతికి ఉండు ప్రతివాడు కూడా ఆయన యందు మాత్రమే నిత్య జీవం ఉంది. ఆయన నువ్వు విశ్వసించినట్లయితే తప్పకుండా ఆయన నిన్ను కూడా ఒక దినమున ఈ భయంకరమైన ప్రపంచం అంతా కూడా ఈరోజు మనం చూస్తున్నాం కదా, ఒక పక్క తుఫాన్లు, ఒక పక్క తెగుళ్ళు, ఒక పక్క భూకంపములు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆయన ద్వారము దగ్గరే ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు నీ భూమిలో పాతి పెట్టబడి ఉన్నా, ఒకవేళ సజీవముగా ఉన్నా, ఆయనతో కూడా నీ ఆత్మ, ఇదిగో ఈ శరీరము పునరుద్ధాన శరీరముతో, నిత్యము జీవించేటువంటి శరీరముతో ప్రభుతోటే ఉంటావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయనతో కూడా నీవు కూడా ఆ నిత్య రాజ్యానికి వెళ్ళిపోతావు. నీ శరీరము పునరుద్ధాన శరీరముగా మారిపోతుంది. ఆయనే మార్చగలిగిన దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, దేవుడిస్తున్న ఈ గొప్ప వాగ్దానాన్ని మీరందరూ పొందుకొని ప్రభువులో ఆనందించవలసిందిగా, ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థిస్తాను ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా పునరుద్ధానుడైన మిమ్మల్ని అంగీకరించుటకు, అయ్యా జీవమైన మిమ్మల్ని నమ్ముకొనుటకు సహాయము చేయండి అయ్యా. ఏ ప్రలోభాలకి గురి కాకుండా అయ్యా, ఏ యూట్యూబులకి నాయన అయ్యా నాయన దారి తప్పిస్తున్నటువంటి ఏ వీడియోలకి బిడ్డలు పడిపోకుండా మీరే సహాయము చేయండి అయ్యా. సత్యాన్ని తెలియపరచండి ప్రభువా, హృదయాల్ని మార్చండి నాయన. సత్యములో నాయన బిడ్డలు నడవడానికి సహాయము చేయండి అయ్యా. ప్రపంచమంతయు నీ మార్గంలో నడుస్తూ ఉండగా ఈ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి బలపరచమని అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శక్తి కలిగినటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, హ్యాపీ రిజరక్షన్ డే. మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ దేవుడు సమృద్ధిగా ఆయన పునరుద్ధాన శక్తితో దీవించునుగాక, స్వస్థపరచునుగాక, బలపరచునుగాక, విశ్వాస వీరులుగా చేయునుగాక. యేసునామములో నేను అడుగుచూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి. మా phone number nine triple zero eight zero seven one double seven. మీ అవసరత మాకు తెలియపరచండి. ప్రార్థన అవసరత తప్పకుండా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.